మంగళగిరి నియోజకవర్గంలో శ్రీమతి నారా బ్రాహ్మణి పర్యటన. నియోజకవర్గంలో చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలు పరిశీలన. మంగళగిరిలో లక్ష్మీ శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ షోరూమ్ను ప్రారంభించిన నారా బ్రాహ్మణి. కాజా గ్రామంలో ఉచిత కుట్టు శిక్షణ కేంద్రం, మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీ పార్కు సందర్శన. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వద్ద ఆర్వో మినరల్ వాటర్ ప్లాంట్ను పరిశీలించిన నారా బ్రాహ్మణి. మంగళగిరి నియోజకవర్గంలో విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ సతీమణి శ్రీమతి నారా బ్రాహ్మణి బుధవారం పర్యటించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలో చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలను పరిశీలించారు. ముందుగా మంగళగిరి పట్టణం గోలివారి వీధిలో దామర్ల వేణు ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన లక్ష్మీ శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్ షోరూమ్ను దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మితో కలిసి శ్రీమతి నారా బ్రాహ్మణి లాంఛనంగా ప్రారంభించారు. ముందుగా గోలివారి వీధికి చేరుకున్న నారా బ్రాహ్మణికి పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అనంతరం మంగళ వాయిద్యాల మధ్య లక్ష్మీ శారీస్ వారి చేనేత వస్త్ర దుకాణాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు నారా బ్రాహ్మణి. ఈ సందర్భంగా నిర్వహించిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించారు. షోరూం మొత్తం కలయ తిరిగి చేనేత వస్త్రాలను పరిశీలించారు. డిజైన్లకు సంబంధించిన వివరాలను, చేనేతలకు అందుతున్న మద్దతు గురించి నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. చేనేతకు పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు నారా లోకేష్ గట్టి పట్టుదలతో ఉన్నారని, మంగళగిరిలో underground drainage, gold hub, Lakshminarasimhaswamy దేవాలయము అభివృద్ధి, పార్కులు వంటి పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారని ఈ సందర్భంగా తెలిపారు నారా బ్రాహ్మణి. అందరూ కలిసి చేనేత రంగాన్ని కాపాడుకుందామని అన్నారు. అనంతరం చేనేత చీరను కొనుగోలు చేశారు. కాజా గ్రామంలో ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాన్ని సందర్శించిన శ్రీమతి నారా బ్రాహ్మణి. కాజా గ్రామ పంచాయతీ కార్యాలయంలో బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఈడబ్ల్యూఎస్ సహకారంతో నిర్వహిస్తున్న ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాన్ని శ్రీమతి నారా బ్రాహ్మణి సందర్శించారు. ముందుగా కుట్టు మిషన్ కేంద్రం వద్దకు చేరుకున్న నారా బ్రాహ్మణికి నిర్వాహకులు, మహిళలు ఘన స్వాగతం పలికారు. అనంతరం కుట్టు శిక్షణ పొందుతున్న మహిళలతో శ్రీమతి నారా బ్రాహ్మణి సమావేశమయ్యారు. శిక్షణ అందుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు. మిషన్పై వారు కుట్టిన వస్త్రాలను పరిశీలించి మెచ్చుకున్నారు. అందరికీ ఆల్ the best చెప్పారు. అనంతరం కుట్టు శిక్షణ పొందుతున్న మహిళలతో కలిసి గ్రూప్ ఫోటో దిగారు. మన మంగళగిరి మన లోకేష్, జై శ్రీ శక్తి అంటూ ఈ సందర్భంగా మహిళలు నినదించారు. మంగళగిరి ఎస్ఎల్ఎన్ కాలనీకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పార్కు సందర్శన. మంగళగిరి పట్టణం ఎస్ఎల్ఎన్ కాలనీలో 0.35 ఎకరాల్లో 1.06 కోట్లతో మంత్రి నారా లోకేష్ గారు అభివృద్ధి చేసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పార్కును శ్రీమతి నారా బ్రాహ్మణి సందర్శించారు. పార్కు మొత్తం కలియ తిరిగారు. స్థానిక మహిళల సిబ్బందిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. పార్కును చాలా బాగా అభివృద్ధి చేశారన్నారు. అనంతరం సరదాగా పార్కులో ఏర్పాటు చేసిన ఊయల ఊగారు. ఆర్ఓ మినరల్ వాటర్ ప్లాంట్ను పరిశీలించిన శ్రీమతి నారా బ్రాహ్మణి. మంగళగిరి పట్టణ శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం దిగువ సన్నిధి వద్ద దివిస్ ల్యాబొరేటరీస్ సంస్థ సహకారంతో ఏర్పాటు చేసిన ఆర్ఓ మినరల్ వాటర్ ప్లాంట్ను శ్రీమతి నారా బ్రాహ్మణి పరిశీలించారు. సిబ్బందిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఎగువ సన్నిధికి భక్తులు వెళ్లేందుకు ఉచితంగా ఏర్పాటు చేసిన ఎలక్ట్రిక్ బస్సును పరిశీలించారు. బస్సులోకి ఎక్కి భక్తులతో సంభాషించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.